నమస్కారం అండి. ఇప్పుడు కొత్తగా ఎన్రోల్ అయినటువంటి ఎల్ఎల్బి విద్యార్థులకు, క్రితం aibe క్వాలిఫై కానటువంటి అడ్వకేట్లకు కూడా ఈ యొక్క వీడియో అయితే ఎంతో ఉపయోగపడుతుంది. aibe nineteen notification అయితే వచ్చింది. ఆ నైన్టీన్ నోటిఫికేషన్లో మనకు కొన్ని డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే రిజిస్ట్రేషన్, ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి అయితే October twenty fifth two thousand twenty four date ఇవ్వడం జరిగింది. అలాగే పేమెంట్, ఆన్లైన్ పేమెంట్ వచ్చేసి twenty eighth October two thousand twenty four. అలాగే ఏదైనా కరెక్షన్స్ ఉంటే, అంటే మనము ఆన్లైన్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తున్నప్పుడు స్పెల్లింగ్ కరెక్షన్స్ కానీ ఇంకేదైనా క్వాలిఫికేషన్స్ కానీ ఇటువంటి ఏమైనా కరెక్షన్స్ ఉంటే కనుక ఆ కరెక్షన్ చేసుకోవడానికి కూడా ఒక డేట్ ఇవ్వడం జరిగింది. October thirty eighth two thousand twenty four వరకు అయితే మనం కరెక్షన్ చేసుకోవచ్చు. అలాగే నవంబర్ ఎయిటీన్త్ రోజు అడ్మిట్ కార్డ్స్ అంటే హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. తర్వాత November twenty fourth two thousand twenty four నాడు మనకు aibe exam అయితే కండక్ట్ చేస్తారు. అసలు ఈ aibe అంటే ఏంటి, ఇది ఎందుకు రాయాలి అంటే ఆల్ ఇండియా బార్ ఎగ్జామ్. ఇప్పుడు ఎల్ఎల్బి అయిపోయినటువంటి విద్యార్థులు ప్రాక్టీసింగ్లోకి రావాలి అంటే, ప్రాక్టీస్ చేయాలి, వకాలత్ ఫైల్ చేయాలి, కేసులు ఫైల్ చేయాలి అంటే కనుక aibe కంపల్సరీ క్వాలిఫై అయ్యి ఉండాలి. లేకపోతే మనకు వకాలత్ చేసేటువంటి అధికారము, హక్కు అయితే ఉండదన్నమాట. జస్ట్ ఎల్ఎల్బి సర్టిఫికేట్ ఉన్నంత మాత్రాన మనము వకాలత్ ఫైల్ చేయడానికి ఉండదు. ఖచ్చితంగా ఈ aibe అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. అయితే ఇది టూ థౌజండ్ టెన్ నుండి ఈ aibe ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూగా నైన్టీన్త్, ఇది నైన్టీన్త్ ఎగ్జామ్ అనమాట. Nineteenth notification. Every year twice మనకు ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఇది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. జనరల్ అండ్ ఓబీసీ అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ రావాలంటే నా ఫార్టీ ఫైవ్ మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఫర్ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వస్తాయి, అంటే ఫార్టీ మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అవుతారు. అలాగే ఫీజు కూడా three thousand five sixty for general and O B C వాళ్ళకు. ఫర్ ఎస్సీ ఎస్టీకి వచ్చేసి two thousand five sixty rupees ఉంటుంది. ఆ అమౌంట్ పే చేస్తే కనుక మనకు ఈ అడ్మిట్ కార్డ్ అనేది మనం చెప్పిన డేట్లలో ఆ రకంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ విద్యార్థులు అరే ఎగ్జామ్ అంటే ఏంటి, మనము క్వాలిఫై అవుతామా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
కొంచెం జాగ్రత్తగా చదివితే కనుక అది ఈజీనే ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కనుక ముందు మనము సిలబస్ చూసుకోవాల్సి ఉంటుంది. ఏ ఎగ్జామ్కు ఎన్ని మార్క్స్, ఏ ఏ యాక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి సిలబస్ ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్ ప్రకారంగా మనము చూసుకొని మొదటగా వాటికి ప్రిఫర్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ కాన్స్టిట్యూషన్ లాకు సిఆర్పిసికి సిపిసికి టెన్ టెన్ మార్క్స్ ఉంటాయి. తర్వాత I P C, evidence act, family law eight eight marks ఉంటాయి. అంటే మనము ఈ ఆరు చట్టాల గురించి మనము చదువుకుంటే కనుక ఈ ఆరు యాక్ట్స్ బేర్ యాక్ట్స్ మనము పర్ఫెక్ట్ అయితే కనుక ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ ఈ సిక్స్ యాక్ట్స్ నుంచే వస్తాయి అన్నమాట. అంటే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ మార్క్స్ మనకు ఈ సిక్స్ యాక్ట్స్ నుంచే వస్తాయి. కాబట్టి కంపల్సరీగా మనము ఇవి ప్రిపేర్ ప్రిపేర్ కావడానికి మనము ఖచ్చితంగా ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ప్లస్ అలాగే మన ప్రాక్టీసింగ్లో కూడా ఇవి మెయిన్ రోల్ ఉంటాయి అన్నమాట. ఈ ఎవిడెన్స్ యాక్ట్ కానీ, సిపిసి కానీ, సిఆర్పిసి కానీ, ఐపీసీ కానీ కంపల్సరీ యూజ్ అయ్యాయి కాబట్టి మనం ఖచ్చితంగా వీటిని చదువుకోవడం వల్ల మనం క్వాలిఫై కావడం ఈజీగా ఉంటుంది, ప్రాక్టీస్లో కూడా మనకు బాగా యూజ్ అవుతుంది. అలా అయితే ఈసారి మనకు చిన్న కన్ఫ్యూజన్ ఉన్నాయి. ఈ ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ స్థానంలో కొత్త చట్టాలు రావడం జరిగింది. మరి ఈ ఎగ్జామ్లో కొత్త చట్టాలు ఇస్తారా, పాత చట్టాలు ఇస్తారా అనేది చాలామంది విద్యార్థులకైతే కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఈ నోటిఫికేషన్లో మనకు పాత చట్టాలే అంటే ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ నుండే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు అవే చదువుకున్నారు కాబట్టి. ఇప్పుడు ఈ కొత్త చట్టాలు అనేది ఈ సంవత్సరం ఇంప్లిమెంట్ అయ్యాయి కాబట్టి వాళ్ళు చదువుకున్నప్పుడు అవే చదువుకున్నారు కాబట్టి ఖచ్చితంగా అవే ఇస్తారు. కాబట్టి మీరు సిఆర్పిసి, సిపిసి, ఐపీసీనే ప్రిపేర్ కండి. తర్వాత మిగిలిన యాక్ట్లన్నింటిలో కూడా రెండు మార్కులు, నాలుగు మార్కులు, ఫైవ్ మార్క్స్ ఇట్లా ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంది, కొన్ని ఎక్కువ మార్క్స్ వస్తున్నాయో ఆ యాక్ట్స్ ఒకసారి చూసుకుంటూ ఉండండి. అలాగే మనకు ముఖ్యంగా ఇంకొకటి ఏంటి అంటే ఈ యాక్ట్లో మనకు చదువుతున్నప్పుడు కనుక ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో అన్నిటి కూడా ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు కానీ లేదా మన ఫ్రీ టైం ఉన్నప్పుడు కానీ ఒకసారి రివిజన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అలా ఇంకొకటి ఏంటి అంటే aibe exam అనేది ఓపెన్ బుక్ సిస్టమ్. మనం బేర్ యాక్ట్స్ అయితే తీసుకెళ్ళొచ్చు, దాంట్లో క్వశ్చన్ను బట్టి మనం ఆన్సర్ చూసి రాయొచ్చు. కాకపోతే ఇక్కడ ప్రతి క్వశ్చన్ మనం బుక్లో చూడాలి అంటే కనుక చాలా టైం వేస్ట్ అవుతుంది, టైం సరిపోదు. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కనుక చదవడానికి ఇవ్వండి. ఆ తర్వాత మీరు కొన్ని బేర్ యాక్ట్స్ తీసుకొని వెళ్ళండి, దాంట్లో వచ్చిన క్వశ్చన్ బట్టి మనము చూసుకొని అయితే రాసుకోవచ్చు.
మీరు పెద్ద టెన్షన్ పడకుండా నేను చెప్పినట్టుగా మీరు చదువుతూ ఉండండి. కంపల్సరీ ఈజీగా క్వాలిఫై అవుతారు. ఈజీగా క్వాలిఫై అవుతారు అన్నాను కదా అని చెప్పేసి మరీ లైట్ తీసుకోకండి, చదవండి. ఎందుకు అంటే బుక్ ఓపెన్ బుక్ సిస్టమ్ కదా అని చెప్పి చాలామంది ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉంటారు. మరి aibe క్వాలిఫై కాకపోతే ఏంటి అంటే ఇంకో సిక్స్ మంత్స్ మనకు టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ మనం ఫీజు పే చేయాల్సి ఉంటుంది. సమయం వృధా అవుతుంది, అదేవిధంగా డబ్బులు కూడా వృధా అవుతాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్లోనే ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయ్యేటట్టుగా అయితే చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈసారి వేరే చేంజెస్ అయితే ఏమీ లేవు, సేమ్ సిలబస్ అన్నీ కూడా సేమ్ ఉన్నాయి. కాబట్టి పిల్లలు మీరు జాగ్రత్తగా చూసుకొని చదువుకోండి. ఇంకొకటి ఏంటి అంటే ఇది మనం క్వాలిఫై అయితేనే మనం వకాలత్ వేయగలుగుతాము, మనము ప్రాక్టీస్లోకి రాగలుగుతాము. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవుతారని కోరుకుంటూ all the best for all. Thank you.